శ్రీ నృకేసరి దేవ శేషాచలమనెడి దాసుడర్పించు పద్యములు నీకు సరిపోని వళ్ళు ప్రాసలు వ్యంగ్యవాక్యాలకే నాడు తప్పుల నెంచబోక క్షమియించి దయచేసి కలుషముల్ తొలగించి నీ కటాక్షం ఉంచి నిర్వహించు ప్రీతి వ్రాసిన చదివిన భక్తితో విన్నవారికి ఆ చంద్రార్క వంశవృద్ధి ఆయురారోగ్య సర్వ సౌఖ్యంబులొసగి పావనుల చేసి రక్షించు పరమపురుష చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్త జనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ భావం: తాను రాసిన పద్యకావ్యంపై ఒక రకంగా తన మనసులోని భావాన్ని తెలుపుతున్నాడు శేషప్ప. హే నృకేసరీదేవా, ఈ పద్యాలు శేషాచలమనే పేరుగల నీ దాసుడు సమర్పిస్తున్నాడు. నరసింహ స్వరూపం ఎంతో వక్రమైన గోళ్లతో, వక్రమైన భావనలతో స్వరూపాన్ని కలిగి ఉంటుంది. అందుకే ఇలా అంటాడు. వడులు, ప్రాసలు, వ్యంగ్య వాక్యాలు, విచిత్ర భావనలు ఇలా ఎన్నో విన్యాసాలను పేర్చి రచించాను. దీనిని ఎక్కడా తప్పుగా భావించకు. దయచేసి క్షమించి ఏమైనా తప్పులు ఉంటే ఆ కల్మషాలను తొలగించి నన్ను కటాక్షించు. దీనిని భక్తితో రాసిన వారికి, భక్తితో విన్నవారికి, చదివిన వారికి ఆచంద్ర తారార్కం వంశాభివృద్ధిని, ఆయురారోగ్యాలను, సకల సౌఖ్యాలను కలిగించి వారిని పవిత్రులను చేసి కాపాడు. చక్రాన్ని ధరించినవాడా, ధర్మపురి ప్రదేశానికి సార్వభౌముడా, నరహరి, భక్తజనులకు కల్పవృక్షం వంటివాడా, శేషనాగము తల్పంగా కలవాడా అంటూ సర్వలోకహితాన్ని కోరుతూ తన కావ్యం వ్యంగ్య ప్రధానంగా ఉంటుందని, అందులోని అర్థాలను అపార్థం చేసుకోకూడదు, సానుకూలంగా భావించాలని రచయిత తన మనోభావాలను తెలపడం ఈ పద్యములో మనం గ్రహించవచ్చు. ఎన్నో రకాల వాక్య విన్యాసాలతో, ఎన్నో దూషణలతో, ఎన్నో మెచ్చుకోళ్లతో, ఉదాత్త పరిపూర్ణ భావాలతో సంపూర్ణ భక్తి కావ్యంగా ఈ శతకాన్ని తీర్చిదిద్దాడు శేషప్ప. సాహితీ లోకమంతా చదవదగిన అద్భుత గ్రంథం ఇది. తెలుగు భాషకే మకుటాయమానమైన ఈ గ్రంథాన్ని అందించి ధన్యుడైన మహాకవి శేషప్ప. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చరణారవిందార్పణమస్తు.